హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజైతే నేను వేడి వేడి పకోడీ చేయబోతున్నాను. ఎందుకంటే క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా, కూల్ కూల్గా. సో అందుకనే నేను ఆనియన్ పకోడా ఎలా వేసుకోవాలో నేను మీకు చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. చివరి వరకు వెయిట్ చేయండి, నేను ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా చెప్తాను, ఓకేనా? అండ్ ఏంటంటే మనం ఆనియన్స్ సన్నంగా కట్ చేసుకొని కట్ దాంట్లో వేసేసుకోవాలి ఒక బౌల్లో. బౌల్లోనే శనగపిండి ఒక త్రీ స్పూన్స్, బియ్యం పిండి ఒక త్రీ స్పూన్స్, నేనైతే కొంచెమే కలుపుకున్నాను. కారము, ఉప్పు, జీర జీలకర్ర ఉంటే జీలకర్ర వేసుకోవచ్చు, వాము ఉంటే వే వాము వేసుకోవచ్చు. నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. సో ఈలోపు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని వేడి వేడెక్కాక ఇలాగా చిన్న చిన్నగా మనం పకోడీస్ అనేవి వేసేసుకోవాలి. చాలా వేడిగా ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. అలాగే నేను విషయం చెప్తానని చెప్పాను కదా, దానికోసం మీరు ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు అసలు. స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు. సో అదేంటి కాదు, జాబ్స్ కోసం చెప్తున్నాను కదా. ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెక్ మహీంద్రాకి రావచ్చు. చాలా అంటే ఎక్కువ అవుతున్నాయి ఇంటర్వ్యూస్ అనేవి. మీలో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే రావచ్చు. అలాగే కాన్సెంట్రిక్స్ కూడా అవుతున్నాయి అండ్ డబ్ల్యూఎన్ఎస్ కూడా అవుతున్నాయి. మీరు ఎవరైనా వెయిట్ చేస్తున్నారు ఇంకా అలా ఆపర్చునిటీస్ కోసం, సో మీరు వెళ్తేనే వస్తాయండి, వెళ్ళకపోతే ఎక్కడికి రావు. సో మీరు వెళ్ళి ఒకసారి ఫేస్ చేస్తే వస్తాయి, లేకపోతే రావు, ఓకేనా? ఎందుకు చెప్తున్నానో ఎంతలాగా ఒకసారి అర్థం చేసుకోండి. Nowadays job is a very important to everyone కదా, సో అందుకనే చెప్తున్నాను. ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.